పుస్తకం పేరు కాశీయాత్ర చరిత్ర. రచయిత ఏనుగుల వీరస్వామయ్య. పీఠిక. ఆది విరాట్ స్వరూపుడు శివుడు. వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయంచ వరదం వందే శివశంకరం. శివుడు శంభుడు, శుభంకరుడు, సృష్టిస్థితిలయలకు మూలభూతుడైన ఆదిదేవుడు. ప్రళయాంతంలో వటపత్రశాయిగా దేదీప్యమానంగా ప్రకాశిస్తూ నిద్రలేచాక చీకటితో కప్పబడి ఉన్న ఈ ప్రపంచాన్ని చూసి తన రజోగుణ ప్రభావం చేత జ్ఞానాన్ని ఉద్దీపింపజేశాడని, అది పునఃసృష్టికి సంకల్పం వంటిదని శివపురాణం చెబుతోంది. బ్రహ్మగా, నారాయణుడిగా, రుద్రుడుగా అనేక నామాలతో కీర్తింపబడే ఆది విరాట్ స్వరూపుడే జ్ఞానం ద్వారా అహంకారాన్ని, దాని నుంచి మనస్సును, దానివలన పంచభూతాలైన పృథ్వీ, జలం, అగ్ని, వాయువు, ఆకాశాలను పుట్టిస్తాడు. ఆకాశం వల్ల శబ్దం, వాయువు వల్ల స్పర్శ, అగ్ని వల్ల రూపం, జలం వల్ల రసం, భూమి వల్ల గంధం జన్మిస్తాయి. ఆ తర్వాత సత్వరజో తమోగుణాలు ఉద్భవిస్తాయి. సత్వగుణ ప్రతినిధిగా విష్ణువు, రజోగుణ ప్రభువుగా బ్రహ్మ, తమోగుణ ప్రతినిధిగా ఈశ్వరుడు వెలుగొందుతారు. పరమశివుడు సనాతనుడు, నిరంజనుడు, నిరాకరుడు, ఆది మధ్యాంతరహితుడు, దాంపత్య ధర్మానికి ప్రతీక శివుడు. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పార్వతీ పరమేశ్వరులు వాగర్ధాల వంటివారు, అర్ధనారీశ్వరులు. రుద్రుడు, భవుడు, శివుడు, పశుపతి, ఈశ్వరుడు, భీముడు, ఉగ్రుడు, మహాదేవుడు శివుని అష్టమూర్తులు. శివుడు పంచముఖుడు. ఆ పంచముఖాలను సద్యోజాతం, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన.
బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల సమైక్య రూపమే శివలింగమని ఒక భావన. సృష్టికర్తగా బ్రహ్మ, పోషకుడిగా విష్ణువు వారి వారి ఆధిపత్యాలను ప్రకటించుకుంటూ కలహిస్తున్న వేళ శివుడు వారి మధ్య అగ్నిస్తంభాకారంగా నిలిచాడని ఆద్యంతాలు తెలుసుకోలేక పరమశివుని ప్రార్థించారని, ఆ జ్యోతిర్మయ స్తంభమే శివుని మహాలింగమని లింగోద్భవం జరిగిన రాత్రి మాఘ కృష్ణపక్ష చతుర్దశి అర్ధరాత్రి మహాశివరాత్రి అని పురాణాలు పేర్కొన్నాయి. కైవల్యం ఇచ్చే కాశీనగరానికి ప్రభువు విశ్వనాథుడు. ఆయన విశాలాక్షికి మనోభర్త. కాశీలో జన్మించిన మానవుడికి గత వెయ్యి జన్మల్లో చేసిన పాపాలన్నీ నశిస్తాయి. మధ్యాహ్న కాలంలో సర్వపాప నాశనకరమైన మణికర్ణికలో స్నానం చెయ్యాలి. జీవులందరూ మాయకు అధీనులు. మాయ ప్రవేశింప వీలుకానిది కాశీక్షేత్రం. శ్రీరామ పట్టాభిషేకానికి వచ్చిన శివుడు శ్రీరామునితో తాను సతీసమేతంగా కాశీలో స్థిరనివాసం ఏర్పరచుకుని తారకమంత్రం జపిస్తూ మరణకాలం సమీపించిన జీవుల కుడిచెవిలో స్వయంగా తారకమంత్రం ఉపదేశిస్తానని పేర్కొన్నట్లు శ్రీమదధ్యాత్మ రామాయణంలో ఉంది. సంసార బాధల నుండి తరింపజేసేది తీరమే. శివుడు సర్వజీవులయందు సంచరించే చైతన్య స్వరూపుడు. సర్వజీవులయందు కరుణ చూపగలిగినవాడు మహాదేవుడు. కాశీక్షేత్ర చరిత్ర. అయోధ్య మధురామాయ కాశీ కాంచీ అవంతిక ద్వారకాపురీచైవ సప్తైత మోక్షదాయక. ప్రాచీనోక్తి. భారతావనిలో మోక్షప్రదాయమైన ఏడు నగరాల్లో కాశీ ఒకటిగా చెప్పినా ప్రజల విశ్వాసంలో కాశీదే అగ్రస్థానం.
Sample complete. Ready to continue?